హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ మనందరికీ చాలా ఇష్టమైనటువంటి పండుగ. పిల్లలు పెద్దలు అందరం ఎంతో సంతోషంగా జరుపుకునేటటువంటి పండుగ. ఈరోజు నరకాసురుడి వధకి గుర్తుగా, అంటే చెడు మీద మంచి సాధించినటువంటి విజయం, అలాగే అజ్ఞానం మీద జ్ఞానం సాధించినటువంటి విజయము, అంధకారం మీద వెలుగు సాధించినటువంటి విజయంగా దీనికి ప్రతీకలుగా మనమందరం కూడా ఈరోజు సాయంత్రం దీపాముల యొక్క ఆవళి, అంటే వరుసగా దీపాలని పేర్చి దీపావళి పండుగని ఎంతో సంతోషంగా జరుపుకుంటాం. అయితే ఈ దీపాలని కాల్చేటప్పుడు, ఈ దీపాలని వెలిగించేటప్పుడు మనం తప్పనిసరిగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడాలండి. ఎందుకనంటే దాని నుండి వచ్చేటటువంటి వాసనకు శరదృతువులో ప్రబలేటటువంటి అనేక క్రిమికీటకాలన్నీ కూడా నశించిపోతాయి. ఇది దీని వెనక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ అండి. అలాగే దీపావళి బాణసంచా కాల్చేటప్పుడు పిల్లలు జాగ్రత్తగా కాల్చాలి. శబ్ద కాలుష్యము, గాలి కాలుష్యము కాకుండా పర్యావరణ హితమైనటువంటి మందులు మాత్రమే కాల్చాలండి. వీటిని పెద్దవాళ్ళు దగ్గరుండి జాగ్రత్తగా పిల్లల చేత కాల్పించాలి. అలాగే ఏంటంటే అలాగే మనకి సాయంత్రం పూట కొంత నిర్దిష్టమైన సమయం వరకే కాల్చాలండి. చాలామంది పది దాటిన తర్వాత కాలుస్తూ ఉంటారు. వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి నిద్రాభంగం అనేటటువంటిది కలగకూడదు. అందరం సంతోషంగా కలిసిమెలిసి చేసుకొని చక్కగా చేసుకునేటటువంటి పండగ అండి. కాబట్టి జాగ్రత్తలు పాటిస్తూ మనందరం ఎంతో ఆనందంగా ఈ పండుగని సంతోషంగా చేసుకుందామండి. ధన్యవాదాలు, నమస్కారం.